Welcome to DY news.
మెదక్ జిల్లా brsparty కార్యాలయంలో మెదక్ మాజీ mla padmadevenderreddy, ఎమ్మెల్సీ సేరి సుభాష్ రెడ్డి ఆధ్వర్యంలో కేసీఆర్ 70వ పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో కేక్ కట్ చేసి కార్యకర్తలతో పంచుకోవటం జరిగింది. అంతకుముందు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గామాత ఆలయంలో మాజీ సీఎం కేసీఆర్ కు అభిషేకం చేయించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం ఎంపీపీ సేరి నారాయణ రెడ్డి మరియు ZP vice chairman person Lavanya Reddy, municipal chairman Chandrapal, vice chairman Arella Mallikarjun Goud, municipal కౌన్సిలర్లు మరియు పాపన్నపేట మండలం మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు జగన్ మరియు brsparty వివిధ మండలాల అధ్యక్షులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మెదక్ మాజీ mla padmadevenderreddy మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నప్పటికీ కాంగ్రెస్ వాళ్ళు విమర్శలతో ఇంకా బీఆర్ఎస్ పార్టీపైనే అక్కసి వెల్లబుచ్చుకుంటున్నారని, మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని ఈ సందర్భంగా ఆమె ధీమా వ్యక్తం చేయడం జరిగింది.
మందవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం నామధేయస్య ఆశ్లేష నక్షత్ర జాతకస్య ధర్మపత్ని రమేతస్య శోభా నామధేయస్య కల్వకుంట్ల తారక రామారావు నామధేయస్య ధర్మపత్ని రమేతస్య శీలిమా నామధేయస్య హిమాంశు నామధేయస్య సహా కుటుంబానాం యజమానస్య జన్మదిన ప్రాంగణే అఖండ ఆయురారోగ్య ఐశ్వర్యాభిసిద్ధ్యర్థం ఏడుపాయల వనదుర్గా అమ్మవారి అనుగ్రహ కటాక్షదా సిద్ధ్యర్థం యజమానస్య మనోభీష్టదా సిద్ధ్యర్థం యజమానస్య శ్రీమాన్ శ్రీమతః యానాకుల గోత్రోద్భవస్య షేరి సుభాష్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లక్ష్మీ నామధేయస్య కేశాంకుల గోత్రోద్భవస్య ప్రశాంత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య హరితానామధేయస్య నిహిరా నామధేయస్య ముదినోల గోత్రోద్భవస్య దిలీప్ రెడ్డి నామధేయస్య సుప్రీతా నామధేయస్య సహా కుటుంబానాం రేచర్ల గోత్రోద్భవస్య దేవేంద్ర రెడ్డి నామధేయస్య ధర్మపత్ని రమేతస్య పద్మారెడ్డి నామధేయస్య అమిత్ రెడ్డి నామధేయస్య దేవికారెడ్డి నామధేయస్య సుహాన్స్ రెడ్డి నామధేయస్య సహా కుటుంబస్య సపరివారస్య కౌండిన్య గోత్రోద్భవస్య బాలాగౌ నామధేయస్య ధర్మపత్ని రమేతస్య స్వప్నా నామధేయస్య క్రాంతి కిరణ్ గౌ నామధేయస్య.
కేసీఆర్ గారికి అన్ని మతాల ప్రార్థనల ద్వారా కేసీఆర్ గారు అన్ని భగవంతులు అందరు దేవుళ్ళు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్. మరి ఈరోజు గౌరవ కేసీఆర్ గారి తెలంగాణ తెచ్చిన ప్రదాత, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణను భారతదేశంలో నెంబర్ 1 స్టేట్గా నిలిపిన మన గౌరవనీయులు కేసీఆర్ గారి 70వ జన్మదినం సందర్భంగా మెదక్ నియోజకవర్గంలో మెదక్ పార్టీ ఆఫీస్లో మరి ఘనంగా గొప్పగా జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. మొన్న నల్గొండ సభ ద్వారా మరొక ఉద్యమానికి తెరలేపిన గౌరవ కేసీఆర్ గారు ఆగే బడో హమ్ ఆప్కే సాథ్ హై, మేమందరం మీ వెంట ఉన్నాం, తెలంగాణ ప్రజలందరం కూడా ఉన్నాం. ఈ కాంగ్రెస్ పాలనను ఏదైతే కక్ష సాధింపు చర్యలతోని ఇబ్బందికరమైన పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీకే కాకుండా ప్రజలకు కూడా కలిగిస్తూ ఇప్పటి వరకు ఇచ్చిన 6 గ్యారెంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా సరైన రీతిలో నెరవేర్చకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ తెలంగాణ వెనుకకు నెట్టివేసే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ యొక్క పాలనను అంతమొందించేంత వరకు మరొక ఉద్యమాన్ని మనం చేపట్టాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో గౌరవ కేసీఆర్ గారికి మన నల్గొండ సభ ద్వారా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపిస్తా ఉన్నారు. రేపు రాబోయే కాలంలో తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, బీఆర్ఎస్ పాలన కొనసాగుతుంది. ప్రజలందరికీ అండగా ఉండేది ప్రజలే అధిష్టానంగా భావించిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. తప్పకుండా రేపు ప్రజలందరూ ఆశీర్వదిస్తారు. కానీ అంత లోపల ఏ కాంగ్రెస్ పార్టీ అయితే బీఆర్ఎస్ కార్యకర్తల మీద కావచ్చు, అదేవిధంగా ప్రజల మీద కావచ్చు అనేక దుర్దుడుకు చర్యలు చేపడతా ఉన్నది. వాటన్ని తిప్పికొట్టడానికి మా కార్యకర్తలందరం కూడా మేము సంసిద్ధతతో ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారి వెంట నడుస్తాం. ఆ భగవంతుడు కేసీఆర్ గారికి మరింత ధైర్యాన్ని, మనోబలాన్ని ఇస్తూ ప్రజలందరి అండదండలతో ముందుకు నడిపించే విధంగా ఇంకా 100 సంవత్సరాలు మంచి ఆరోగ్యంగా జీవించే విధంగా ఆశీర్వదించాలని కూడా భగవంతునికి ఈ రోజు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. జై Telangana.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear KCR. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings, dear KCR sir. Happy birthday to you. May God bless you, sir. May God bless you, sir. May God bless dear KCR. May God bless to you. Long live, long live. Long live, long live.